అందరికీ నమస్తే అండి. నిడిగుంట అరుణ, నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట నియోజకవర్గం. అలివేవి శ్రీకాంత్ ఎప్పుడో రెండు వేల పదికి ముందే ఒక మర్డర్ కేసులో జైలుకి వెళ్ళాడు ఆయన. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జైలు నుంచి తప్పించుకొని బయటకు వచ్చాడు. ఒక నాలుగేళ్ల తర్వాత మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఆయన పోలీసులకు దొరకడంతో మళ్ళీ జైల్లో పెట్టారు. ఆయన మొత్తం నేర చరిత్ర, రౌడీ షీట్లు, హత్య నేరాలు, సెటిల్మెంట్లు, దందాలు, దౌర్జన్యాలు, బెదిరింపులు అన్నీ ఎక్కువ. కంప్లీట్ పోలీస్ రికార్డ్స్ అన్నీ కూడా అతనికి నెగిటివ్గానే ఉన్నాయి. అతన్ని చాలా చాకచక్యంగా హోంశాఖ కార్యదర్శి ఒప్పుకోకపోయినా, జిల్లా ఎస్పీ ఒప్పు ఒప్పుకోకపోయినా, జైలు శాఖ సూపరింటెండెంట్ ఒప్పుకోకపోయినా, ఎవ్వరు తిరస్కరించినా, అన్ని స్థాయిల్లో తిరస్కరించినా అతనికి పేరోల్ వచ్చింది. అతని పేరోల్ ద్వారా బయటకు వచ్చాడు. బయటకు వచ్చినాడు ఏమైనా సరిగ్గా ఉన్నాడా? మళ్ళీ ఒక హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో బెడ్ తీసుకొని తనకు చేయి విరిగిపోయింది అనే పేరుతో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టు చేసి అక్కడ బెదిరింపులు, సెటిల్మెంట్లు ఇవన్నీ చేశాడనమాట. ఒక రకంగా మనకు అప్పట్లో తెలంగాణలో నయీం గ్యాంగ్ అని ఉండేది, మీకు గుర్తుందా? నయీం, ఆ క్రైమ్ స్టోరీ అంతా తెలుసు కదా. సేమ్ ఇతంతా కూడా ఆల్మోస్ట్ అంత పెద్దది కాకపోయినా మినీ నయీం అనుకోవచ్చు. సో ఇతనికి అరుణ్, నిజానికి ఇతను జైల్లో ఉన్నప్పుడు ఇతని తరపున వ్యవహారాలన్నీ చక్కబెట్టేది అరుణ. ఏమైనా ఇష్యూ వస్తే జైల్లో ములాఖతుకు వెళ్ళి అతనితో మాట్లాడి, ఇదిగో ఇక్కడక్కడ ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అంటే ఆయన ప్లానింగ్ తీసుకొని ఈమె సొంత ప్లానింగ్ వేసి ఒక టీం ద్వారా భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, బెదిరింపులు, వ్యవహారాలన్నీ నడిపేది. ఈ అరు అరుణ గారు యాక్చువల్లీ స్వచ్ఛంద సేవా సంస్థ కార్యదర్శిగా అందరికీ తెలుసు. ఆమె శ్రీకాంత్ అనే వ్యక్తికి ప్రియురాలో లేదా భార్య అని ఎవరికీ తెలియదు. ఈమె ఒక బొటిక్ నడుపుతారు, ఒక స్వచ్ఛంద సంస్థ కార్యకర్త కార్యకర్త అనే చాలామందికి తెలుసు, ఆ జిల్లా అధికారులకు కూడా తెలుసు. తనను తాను అలా పరిచయం చేసుకున్నారు. ఆమె ఎంత హై ప్రొఫైల్ అంటే ఎంతమంది ఒప్పుకోకపోయినా శ్రీకాంత్ని బయటికి తీసుకురాగలిగింది. శ్రీకాంత్తో ప్రైవేట్గా స్పెండ్ చేయగలిగారు ఆమె. దానికి సంబంధించిన వీడియోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాళ్ళిద్దరూ హాస్పిటల్లో ఉన్న వీడియోలు, కొన్ని వీడియోలు. సరే, అందులో అవి నిజమో అబద్ధమో పక్కన పెట్టేద్దాం. ఒక మహిళకు సంబంధించి మనం అంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు. ఇక్కడ అరుణ విషయం ఏంటంటే ఆమె గతంలో బొటిక్ నడిపేవారు. సో ఇప్పుడు ఒక లేడీ డాన్గా మారారనమాట. సో ఆమెను కంట్రోల్ చేయలేక ఈవెన్ వైసీపీ హయాంలో కూడా ఆ ఐదేళ్లలో ఆమె బాగా ఎదిగారు ఫైనాన్షియల్గా అనేది చెప్తున్నారు. కానీ ఆమె రెండు వేల పదిహేను నుంచే ఫైనాన్షియల్గా బాగా ఎదిగారు అనేది, అంటే రెండు వేల పదిహేను వరకు ఆమె బొటిక్ నడిపారు. రెండు వేల పద్నాలుగులో శ్రీకాంత్ బయటకు వచ్చేసాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు శ్రీకాంత్ బయట ఉన్నాడు. ఆ మూడేళ్లలో ఈ అరుణతో కలిపి ఆయన చాలా చాలా చేశాడు. ఆ టైంలో అతని సాన్నిహిత్యంలో ఈమె బాగా ముదిరింది.
సెటిల్మెంట్లు, గ్యాంగ్ మెయింటైన్ చేయడం ఎట్లా, భూదందాలు ఎట్లా చేయాలి, ఎలా చేయాలి, ఇదంతా ఆమె బాగా ముదిరింది. ముదిరి శ్రీకాంత్ మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో జైలుకి వెళ్ళిపోయాక ఈమె ఆ టీంని నడిపించి అవన్నీ కొనసాగించింది. అప్పటి నుంచి ఈమె అప్పుడప్పుడు జైలుకు వెళ్తూ, ములాఖత్తుకు వెళ్తూ విషయాలన్నీ అతనితో పంచుకుంటూ అతన్ని ఎలా బయటకు తీసుకురావాలా అని ఆలోచించి గతేడాది డిసెంబర్లో, అంటే ఆయన నెల్లూరు జిల్లాలో నెల్లూరు జైల్లో ఉన్నప్పటికీ తిరుపతి రుయాకు వెళ్ళేవాళ్ళు అనమాట ట్రీట్మెంట్ కోసం, అప్పుడప్పుడు అనారోగ్య ఆరోగ్య పరీక్షల కోసం. అలా వెళ్తున్నప్పుడు మొన్న గతేడాది డిసెంబర్లో అంటే అతను బ ఆటో దిగుతున్నప్పుడు ఒక బండి వచ్చి గుద్దేయడం వల్ల అతనికి చెయ్యి ఫ్రాక్చర్ అయ్యి చెయ్యి ఇరిగిపోయిందని చెప్పి రుయా హాస్పిటల్లోకి వెళ్ళిపోయి అక్కడ కొన్ని నెలల పాటు ఉండిపోయాడు, చేతికి ఆపరేషన్ చేయించుకోవాలని. అతనికి పోలీసులు కూడా సహకరించారు. సహకరించారు కాబట్టే చెయ్యి విరగకపోయినా విరిగినట్టు డ్రామాలు ఆడారు. సో అతను హాస్పిటల్లోనే ఉంటూ మళ్ళీ సెటిల్మెంట్లు ఇవన్నీ కొనసాగించాడు. అక్కడ ఒక గొడవ అయితే అప్పుడు నిజంగానే చెయ్యి ఇరిగిపోయిందంట, చెయ్యి ఇరిగిపోయారు అని ఒక గొడవ చెప్తున్నారు అనమాట. ఇలా రకరకాల వెర్షన్స్ వస్తున్నాయి. దీనిలో మరో ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే, ఆమె నిన్న ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముందుకొచ్చి, నేను వైసీపీ గతంలో అధికారంలో ఉండగా ఒక మంత్రి గారి కొడుక్కి పదకొండు లక్షలు ఇచ్చాను పేరోల్ కోసం, పేరోల్ ద్వారా శ్రీకాంత్ని బయటికి తీసుకురావడం కోసం, నన్ను మోసం చేశారు, నేను డబ్బు పోగొట్టుకున్నాను, అండ్ నన్ను చిత్రహింసలకు గురి చేశారు అప్పటి అధికారులు, నా తప్పేమీ లేదు, నన్ను అనవసరంగా బజారుకి ఈడ్చుతున్నారు అని ఆమె తన వెర్షన్ తను చెప్పారు. అసలు ఇదంతా చూస్తుంటే ఒక సినిమా స్క్రిప్ట్ లాగా ఉంది కదా. సో సినిమా తరహా క్రైమ్ కథలాగా ఉంది కదా ఆ లేడీ డాన్ వ్యవహారం. సో ఇప్పుడు రాష్ట్రంలో ఒక పెద్ద సంచలనం అదే. సో ఈమె కథలో తెలియాల్సినవి ఏంటంటే, అసలు హోంశాఖ కార్యదర్శి యాక్సెప్ట్ చేయకపోయినా, జిల్లా ఎస్పీ యాక్సెప్ట్ చేయకపోయినా, జైలు అధికారి యాక్సెప్ట్ చేయకపోయినా ఆమెకి ఎవరు పేరోలు ఇచ్చారు శ్రీకాంత్కి, ఇది ఒకటి తెలియాలి. ఇలా పేరోలు ఇవ్వడానికి ఆమె చేసిన ప్రయత్నాలు ఏంటి, ఆమె ఎవరెవరిని కలిశారు, సచివాలయం స్థాయిలో ఆమె ఎవరెవరిని మేనేజ్ చేస్తున్నారు, ఎవరెవరిని మెయింటైన్ చేస్తున్నారు అనేది తెలియాలి. అలాగే వైసీపీ మంత్రి కొడుకు ఎవరు, పదకొండు లక్షలు తీసుకొని పేరోల్ కోసం మంత్రి కొడుకు ఎవరు, ఆమె నిజంగా చిత్రహింసలకు గురి చేస్తే ఆమె వెర్షన్ కరెక్ట్ అయితే ఎవరు చిత్రహింసలకు గురి చేశారు? ఇదంతా పక్కన పెడితే ఆమె సూళ్ళూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేశారు. ఐదు వందల తొంభై నాలుగు ఓట్లు ఆమెకు వచ్చాయి. సో ఓవరాల్గా చాలా రకాలు ఉన్నాయి. దీని మీద నిజంగా మన ప్రస్తుతం సిట్ ఎంక్వైరీ జరుగుతున్నాయి చూసారా, చాలా వ్యవహారాల్లో మద్యం కుంభకోణం, గనులు ఇవన్నీ. సో యాక్చువల్లీ దీని మీద కూడా సిట్ ఎంక్వైరీ వేయాల్సినంత పెద్ద వ్యవహారంలా ఉంది అది. పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వ్యవస్థలు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, క్రైమ్ స్టోరీలో ఈ నేరస్తులు చాలామంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, పొలిటీషియన్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కాబట్టే ఆమె చాలా తక్కువ వ్యవధిలో చాలా ఉన్నత స్థాయికి ఎదిగారు, ఎమ్మెల్యేగా పోటీ చేసేంత స్థాయికి ఎదిగా ఎదిగారు, ఒక బొటిక్ నడుపుకునే స్థాయి నుంచి.
సో మొత్తం లైఫ్ స్టైల్ మారిపోయింది. గత పది సంవత్సరాలుగా ఆమె లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది, మెయింటెనెన్స్ మొత్తం మారిపోయింది. వైసీపీలో టికెట్ కోసం మ్యాక్సిమం ట్రై చేశారు ఆమె. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిశారంట రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ వస్తుందేమోనని. రాకపోవడంతో ఆమె స్వచ్ఛందంగా పోటీ చేశారనమాట, స్వతంత్రంగా. సో ఈ లేడీ డాన్కి సంబంధించిన వ్యవహారం అయితే చాలా పెద్ద కథే. ఇంకా పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరిగితే ఏమైనా బయటకు వస్తే చూద్దాం. యాక్చువల్లీ ఆ శ్రీకాంత్కి పేరోల్ ఇచ్చిన వ్యవహారం మీద ప్రస్తుతానికైతే ఎంక్వైరీ జరుగుతున్నట్టుగా హోంశాఖ ప్రకటించిందన్నమాట. సో కంటెంట్ అయిపోయిందండి. కంటెంట్ చూశారు కదా. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ప్రమోషన్ అనమాట. లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఒక, అంటే ఇది ప్యూర్లీ మనం మన ఛానల్లో ప్రమోట్ చేయడానికి రీజన్ ఏంటంటే కొత్త food item and healthy food item, వీళ్ళు వాడుతున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సేంద్రియ ఉత్పత్తుల ద్వారా వచ్చినాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలు చేస్తున్నారు. అండ్ హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. అండ్ పొద్దుతిరుగుడు విత్తనాలు, గుమ్మడి విత్తనాలు, ఫ్లాక్సీ సీడ్స్, అవిసె గింజలు, వీటితో కూడా లడ్డూలు. అలాగే బాదం, డ్రై ఫ్రూట్స్, పిస్తా, జీడిపప్పు వాటితో కొన్ని, ఇలా మొత్తం మీద ఒక ఇరవై రకాల లడ్డూలు. అలాగే హాట్ స్నాక్స్, అలాగే ప్రోటీన్ పౌడర్స్ పిల్లలకి రోగనిరోధక శక్తి కోసం అండ్ ఎముకల దృఢత్వం కోసం రకరకాల పిల్లలకి అండ్ పెద్దలకి ఉపయోగపడే ప్రోటీన్ పౌడర్స్ ఒక మూడు రకాలు. సో ఇట్లా భిన్నమైన ఐటమ్స్ ఉన్నాయి, మంచి ఐటమ్స్. వీలైతే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four అనే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి లేదా కాల్ చేసి ఏం కావాలో ఆర్డర్లు ఇచ్చి ఒకసారి చూడండి, ట్రై చేయండి. Thank you.